తదేవ వరుణవ్రతం వినిమసిద్య విద్యవే యత్కించేదం వరుణదైవ్యే జనే విద్రోహం మనుష్యాశ్చరామసి అచితీయత్తవ ధర్మాయుయోపి అమానస్తస్మాదేనసో దేవరీరిషః చిత్తవాసో యద్రిపుర్నదేవి యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో దక్షిణాయై దిశే యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమః ప్రతీచ్యై దిశే యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమ ఉదీచ్యై దిశే యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో ఊర్ధ్వాయై దిశై యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో అధరాయై దిశే యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో అవాంతరాయై దిశే యాశ్చ దేవత ఏతస్యాం ప్రతివసంతి ఏతాభ్యశ్చ నమో నమో గంగాయమునయోర్మధ్యే ఏ వసంతి ते మే ప్రసన్నాత్మానః చిరం జీవితం వర్ధయంతి. నమో గంగాయమునయోర్మునిభ్యశ్చ నమో నమో గంగాయమునయోర్మునిభ్యశ్చ నమః. సంధ్యాయై నమః. సావిత్ర్యై నమః. గాయత్ర్యై నమః. గాయత్ర్యై నమః. సరస్వత్యై నమః. సర్వాభ్యో సర్వాభ్యో దేవతాభ్యో నమః.
ఒక బ్రహ్మాస్త్రం ఒకటి మీ చేతుల్లో ఉండింది. జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః వేదాధ్యయంతు విప్రాణాం బ్రహ్మజ్ఞానంతు బ్రాహ్మణః అంటారు. అంటే ఈ గాయత్రి మంత్రము అనేటువంటిది ఒక బ్రహ్మాస్త్రం వంటిది. బ్రాహ్మణుని చేతిలో బ్రహ్మాస్త్రం. పురాణాల్లో చూసినట్లయితే మనము వశిష్ఠుల వారు విశ్వామిత్రుల వారి కథ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఎన్నెన్నో అస్త్ర ప్రయోగాలు చేశారట విశ్వామిత్రుడు. రాజర్షిగా ఉన్నారు ఆయన. ఆ సమయంలో అన్ని అస్త్రాలకి వశిష్ఠుల వారు చేసిందల్లా ఒక దండం అక్కడ పెట్టారు. ఏం జరిగింది స్వామి, ఎన్ని అస్త్రాలు వేసినా అన్నీ నిష్ఫలమైపోయినాయి, నీ దగ్గర ఏమున్నది అటువంటి శక్తి, నా దగ్గర లేనటువంటిది? ఎంతో తపస్సు చేసి సాధించిన అస్త్రాలన్నీ కూడా నిష్ఫలమైనాయి, నిష్ప్రయోజనమైనాయి, ఏమిటి మీ యొక్క శక్తి అని అడిగితే వశిష్ఠుల వారు చెప్పారట, నా దగ్గర గాయత్రి మంత్రం ఉన్నది, నీ దగ్గర లేదు. అప్పుడు ఆయన తనను తనను తాను అసహ్యించుకొని దిగ్బలం క్షత్రియ బలం, దిక్ అంటే సంస్కృతంలో మనం వాడుకలో ఛీ అంటాం తెలుగులో, ఈ బలం కూడా ఒక బలమా, దిగ్బలం క్షత్రియ బలం, బ్రహ్మ తేజో బలం బలం మహ్యం దత్వా ప్రజాతం అంటాం. ఆ తేజస్సుని మీరు ఈ పదిహేను రోజుల్లో సంపాదించుకున్నందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. అయితే మధ్యలో మనం రెండు మూడు విషయాలు మాట్లాడుకున్నాం. ఈ పదిహేను రోజుల కార్యక్రమంలో మీకు మనవి చేసినట్లుగా రేపటి నుంచి సూర్యజ్ఞానాయణ శర్మ గారు రారు నల్లకుంట శంకరమఠానికి. సూర్యభగవానుడు మాత్రం వస్తాడు, పొద్దున్న వస్తాడు, సాయంత్రం వెళ్తాడు, కాలంలో మార్పు ఉండదు. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాతిక్షయం యవ్వనం ప్రత్యాయాంతి కథాః పునర్న దివసాః కాలో జగద్భక్షకః అంటారు. అంటే కాలం ఎవరి కోసము ఆగదు. మనము చేయవలసిన కర్మ మనం సకాలానికి చేయడమే మనం చేయవలసిన విధి. మన యొక్క విధి.
మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మీరు వినే ఉంటారు. అసాధ్యమైనటువంటి దివిజగంగ భువిదింపిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారకం మారిన ధ్రువుడు కూడా మానవుడే. చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల తిరిగి భువికి రాగలిగిన మానవుడే మహనీయుడని ఒక కవి రాసినట్టుగా ఎన్నో అసాధ్యాలని సాధ్యం చేస్తున్నటువంటి ఈ సమాజంలో బ్రాహ్మణులకి Sandhyavandanam నేర్పించడం అనేటువంటిది మీ వల్ల కాదు, మీరు నేర్పించలేరు, రారండి, ఎవరు చెయ్యరండి, వీళ్ళు వేస్ట్ మనం పెట్టుకుంటే కూడా అంటూ మమ్మల్ని ఎంతోమంది నీరు గారుస్తుంటే కూడా మా తమ్ముడు నేను కలిసి ధైర్యం చేసి ఈ సీడీలు, పుస్తకాలు, క్యాసెట్లు ఇవ్వటం కాదు, మనం గురుముఖత నేర్పిస్తే వాళ్ళే నేర్చుకుంటారు, నేర్చుకునే ఆసక్తి ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మీలాంటి మహానుభావులు సరిగ్గా చెప్పేవాళ్ళు లేక చేసుకోలేక బాధపడుతున్నారు, బయటికి అనలేకపోతున్నారు అనే విషయాన్ని గ్రహించి ఒక కార్యాచరణ దిశగా ఇటువంటి సంధ్యావందన అభ్యసన శిక్షణ సమితి అనేటువంటి సంస్థను ఏర్పరిచాం. జంట నగరాల్లో ముందుగా మొదలుపెట్టి అన్ని చోట్ల కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. అనేక కాలనీల్లో చేయాలని ఉంది, కొన్ని కాలనీల్లో ఇంకా వెలితిగా ఉంది, చేయాలి. బహుశా మీ అందరి సహకారంతో మేము చేయగలమని ఆశిస్తున్నాం. మిగిలిన విషయాలు చెప్పే ముందు ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. మా సోదరుడు చెప్పినట్టుగా గురువుగారు అదృష్టం, మీకు చాలా అద్భుతమైనటువంటి గురువు గారు దొరికారు. చాలా చక్కగా అన్ని విషయాల్ని
డిస్కంటిన్యూ అయింది. నేను చెప్పే సలహా ఏంటంటే, నేను పెద్ద సలహా చెప్పగలిగే స్తోమతలో లేనప్పటికీ ఈ పదిహేను రోజులు చాలదు, ఇంకా దాన్ని నెల రోజులు చేస్తే, ముప్పై రోజులు చేస్తే ఇంకెక్కువగా అభ్యసించి క్రమం తప్పకుండా చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పదిహేను రోజులు అనేటప్పటికి చేసి పదహారో రోజు నుంచి మెల్లిగా it will go back అనమాట, టెండింగ్ టు జీరో అవుతుంది. అలా కాకుండా ముప్పై రోజులు అనేటప్పటికి అప్పటికి కొద్దిగా ప్రాక్టీస్ ఎక్కువ అవుతుంది. మండలం పాటు అయితే మంచిదే, కనీసం ముప్పై రోజులు. ఆ విధంగా చేయటం మూలాన ప్రాక్టీస్ పెరిగి పాజిటివ్గా చేసే టెండెన్సీ ఎక్కువ అవుతుందని నా ఉద్దేశం. కానీ చాలా బాగా నేర్చుకున్నాం. అది ఇందాక వీరు చెప్పినట్టుగా ఇందాకే మేము అనుకున్నాం అన్నమాట, వీరు సీతారాముడు కాకుండా రోజు సంధ్యావందనంలో వీరే కనబడుతున్నారని వీళ్ళు ఎవరో చెప్పారు, వీరే చెప్పారు ఎదురుగా. అది ఇప్పుడు మీరు మామూలుగా చెప్పారు.
ఇంకా ఎవరన్నా సార్?
నా పేరు కృష్ణమూర్తి అండి. మా ఇంటి పేరు మాధవ్ పెద్ది. ఓ ఈ పదిహేను రోజుల్లో ఇంతకు ముందు నాకు ఉండే అభిప్రాయం, ఎప్పుడైనా ఇది సంధ్య వార్చుకోవాలి అని మా మదర్ ఉండగా మాకు చెప్తూ ఉండేది. మేము ఈ చెవి ఈ చెవి వదిలేసేవాళ్ళం. కానీ భయం ఒకటి, ఎట్లా చేస్తే తప్పులు పోతే అవి ఏమైనా ఎదురు కొడుతుందా అన్న భయంతో మేము దాని జోలికి వెళ్ళటానికి కూడా భయపడేవాళ్ళం. అలాంటిది ఒకసారి రెగ్యులర్గా ఇక్కడ నేను గుడికి దర్శనానికి వచ్చినప్పుడు బ్యానర్ చూశాను. ఇమ్మీడియట్గా నేను ఫోన్ చేశాను. కనీసం ఛాన్స్ మరి ప్రేరణ ఆవిడిచ్చిన ఇదే అనుకుంటాను. ఇమ్మీడియట్గా రెస్పాన్స్ వచ్చింది. తప్పకుండానండి, మీ పేరేంటి, మీ గోత్రం ఏంటని నోట్ చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి రెగ్యులర్గా పదిహేను రోజుల నుంచి నేను వస్తూనే ఉన్నాను. నిజంగా యజ్ఞనారాయణ శర్మ గారి గురించి నేను చెప్పాల్సింది ఏం లేదు. నేను వారితో ఒకటే అన్నా రెండు రోజుల కిందట, సార్ నేను ఎక్కడికి వెళ్తున్నా ఏ పని చేస్తున్నా కూడా నా మైండ్లో మీరు చెప్పిన మంత్రాలు తిరుగుతున్నాయండి అని. అనగానే ఆయన ఒకటే అన్నారు, మీరు చాలా అదృష్టవంతులండి, బహుశా మీకు ఇన్వాల్వ్ అయిపోయి ఉంటారని అన్నారు. అని ఇన్వాల్వ్మెంటో ఏంటో నాకు తెలియదు, కానీ ఈ రోజు కూడా నేను నడుస్తున్నా, నేను ఎక్కడ కూర్చున్నా కూడా నాకు ఈయన చెప్పిన మంత్రాలు తిరగటం అలవాటైంది. నేను ఇంట్లో నిన్న డేట్ చేసి నిన్న ప్రాతకాల సంధ్య స్టార్ట్ చేశానండి. చేసి భయం భయంగానే పుస్తకం చదువుతున్నా, ఇలా వస్తుందా రాదా, ఇక్కడ చేసినట్టు వస్తుందా రాదా అని చెప్పి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ నేను నాకుగా నేను చేసుకోగలిగానండి. ఇదంతా నాకు ఛాన్స్ వచ్చింది. నిజంగా అమ్మవారి అదృష్టం. శ్రీరామచంద్రమూర్తి గారు మిగతా పెద్దలు చాలా మంచి కార్యం నిర్వ నిర్వహించి మాలాంటి వాళ్ళందరికీ కూడా మంచి ధైర్యం ఇచ్చారు. మేము ఓత్లో చెప్పినట్టుగా కూడా మాకు తెలిసిన ప్రతి వాళ్ళని కూడా బ్రాహ్మణుల్ని తీసుకొచ్చి వాళ్ళు ఈ దీంట్లో పద్ధతిగా చేసుకునే ఏర్పాటుకి మా వంతు సహకారం ఇస్తానని సభాముఖంగా నేను ప్రామిస్ చేస్తున్నాను. Thank you very much. Thank you.
యూట్యూబ్లో కూడా పెడతా ఉన్నారు. అంటే అలా వింటూ చేసుకోవచ్చా అనేది నా
యూట్యూబ్లో ఉందండి ఆల్రెడీ, వెబ్సైట్లో కూడా ఉంది.
ఉందండి. అంటే ఆ స్వరప్రోక్తంగా చేయడం అనేది.
అన్నీ ఇట్లా ఇక్కడ చెప్పిందే పాఠమే. పైగా ఇవాళ మీకు కృష్ణ గారు మొన్న తీసిన రికార్డ్ చేసిన సీడీలన్నీ కూడా ఇవాళ మీకు ఇస్తాం. ఇక్కడ జరిగింది మొత్తం వారు రికార్డ్ చేశారు, అది కూడా మీకు ఇవాళ అందిస్తాం.
Thanks.
సంస్థ నిర్వాహకులకు, ముఖ్య అతిథి గారికి, నాతోటి శిక్షణ పొందినటువంటి పదిహేను రోజుల్లో మిగిలిన మిత్రులకు వందనాలు. సంధ్య ఉపాసన అనేటువంటిది మరి ఇన్ని సంవత్సరాలు వచ్చినా కూడా ఎప్పటి నుంచో నేర్చుకోవాలనేటువంటి ఒక కోరిక ఉండేది మొదటి నుంచి. నాకు మొదటి నుంచి పెద్ద భక్తుడిని కాకపోవచ్చు, స్తోత్రాలు నాకు రాకపోవచ్చు, కాకపోతే నేర్చుకోవాలనేటువంటి గుడికి వాటికి వెళ్ళేవాడిని. స్తోత్రాలు మాత్రం నాకు రా వచ్చేవి. తర్వాత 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 నేను మొదట్లో నన్ను గురించి నేను చెప్పుకోవాలి. నేను భారద్వాజ గోత్రకుడిని. నా పేరు వెంకటప్పారావు, మాధవ ద్వారం. నేను ఒక బ్యాంకులో, నేషనలైజ్ బ్యాంకులో సీనియర్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. విశ్రాంతి జీవితం ఈ ఊళ్ళో గడుపుతున్నాను నేను, ఒక గృహం కట్టుకొని. ఈ కోరిక అనేటువంటిది ఈ విశ్రాంతి జీవితం గడుపుతున్నటువంటి పద్నాలుగేళ్ల నుంచి కూడా ఉన్నది నాకు.
సంధ్యావందన అభ్యాసన శిక్షణా సమితి అధ్యక్షులు మిత్రులు రామచంద్రమూర్తి గారు, అలాగే వారికి అనుక్షణం చేదోడు వాదోడుగా ఉంటూ వారి అన్నగారైనటువంటి శ్రీ కళ్యాణ కల్పతరు శ్రీనివాసరావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చి మాట్లాడిన మా పెద్దలు గుణేష్ గారికి, ఇప్పటిదాకా మాట్లాడిన మీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఒక శ్రీనివాసరావు గారు రామచంద్రమూర్తి గారి ఒక అభిమానంతో వచ్చాను. నేను ముఖ్య అతిథిగా అని కాదు, ఒక స్నేహితుడిగా మీ అందరూ పెద్దలు గాయత్రీమాత గాయత్రీమాత ఆశీస్సులు శ్రీ యజ్ఞనారాయణ శర్మ గారి ద్వారా మీకు, మాకు, మనందరికీ, మన సమాజానికి, మన హిందూ సమాజానికి అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈనాడు ఈ యొక్క సంధ్యావందన ఆచరించటం కానీ, ఆ సంధ్యావందనంలో జరుగుతున్నటువంటి మంత్ర ప్రభావం కానీ ఇవన్నీ కూడా గురువు గారి ద్వారా మీరంతా తెలుసుకున్నారు. రొటీన్గా సంధ్యావందనం చేసేస్తూ ఉంటాం మనం అనేక సంవత్సరాలుగా, కానీ దాంట్లో అంతరార్థం యజ్ఞనారాయణ శర్మ లాంటి గురువు గారు దొరికినప్పుడే ఆ యొక్క ఆ తీయదనం మనకు అందరికీ అర్థమవుతుందనే విషయం ఇప్పుడు మాట్లాడిన పెద్దల వల్ల తెలుసుకోవడం జరిగింది. నేను నేర్చుకునేటప్పుడు నాకు ఇటువంటి గురువు గారు దొరకలేనందుకు నేను కించి చింతిస్తూ, అవకాశం దొరికినప్పుడు ఒక పదిహేను రోజులు నేను కూడా వారి శిక్షణలో పాల్గొనాలని నేను అనుకుంటూ, ఈ గాయత్రి మంత్రం ద్వారా బ్రాహ్మణుడిగా మన ధర్మాన్ని మనం ఆచరించినప్పుడు ఈ సమాజంలో మనమే అగ్ర స్థానంలో ఉంటాము. పూర్వం రోజులు మళ్ళీ రావాలంటే మనకి గాయత్రి మాతే శరణ్యం. ఈనాడు ఒక బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడిగా ఉంటూ ఇక్కడ పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. శ్రీనివాసరావు గారు నువ్వు రావాలని చెప్పినప్పుడు నేను యాక్చువల్గా కావలిలో ఉండాలి. ఈరోజు నేను బయలుదేరాను, అన్ని బట్టలు సర్దుకుని మేమంతా ఒక మీటింగ్ అయిపోయి సాటర్డే నాడు కారులో బట్టలు పెట్టుకుని మేము బయలుదేరాము. నాకు ఐదారు నెలలుగా స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉంది. ఆ రోజు ప్రోగ్రాం రాత్రి పదింటికి బయలుదేరుతున్న కారు బయలుదేరుతుంటే పెయిన్ ఎక్కువైంది. సో ప్రోగ్రాం ఆగిపోయింది. అంటే ఇది ఎందుకో కారణం అనుకున్నాము. ఇది అమ్మవారి సమక్షంలో మీ అందరినీ కలుసుకునేటటువంటి ఆ భాగ్యాన్ని నాకు కలగటం వల్ల ఆనాడు పెయిన్ ఎక్కువైంది. పెయిన్ ఎక్కువైనందుకు మీ అందరితో కలిసి నేను ఉంటున్నాను. నేను చెప్పే విషయం ఏంటంటే, మీ అందరినీ కూడా కోరుతున్నా, నేర్చుకుని సంధ్యావందనం నేర్చుకోవటం, మామూలుగా కార్యక్రమం మీరు దైనందిన కార్యక్రమంలో మూడు పూట్ల సంధ్య వార్చటం, దీంతో పాటుగా వేరే Sandhyavandanam నేర్చుకోవటానికి వీల్లేని పరిస్థితులు ఉన్నవాళ్ళు, మన బ్రాహ్మలు దీని మీద అవగాహన లేని వాళ్ళని మనం అందరం కూడా ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు చెప్పి వాళ్ళందరినీ కూడా Sandhyavandanam నేర్చుకునే విధంగా చేయటం ద్వారా ఆ యొక్క హిందూ ధర్మాన్ని పరిరక్షించేదానికి మనము నాంది పలకవలసిన అవసరం ఉంది. ఈనాడు యావత్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ తీసుకున్నాం, దేశం మొత్తం పరిస్థితిలో ఉంది. కుప్పం దగ్గర మొదలెడితే ఇచ్చాపురం దాకా కోస్టల్ బెల్ట్ అంతా కూడా మన హిందుత్వ ప్రభావాన్ని తగ్గించేటటువంటి శక్తులు ఎవరు ఏంటి అనేది నేను చెప్పే కన్నా మీ అందరికీ తెలుసు. అటువంటిది మనం సామూహికంగా తీసుకునేటువంటి ఈ కార్యక్రమాలు పెద్దలు సైంటిస్ట్.
అవుతుంది. సంకల్పం చెప్పేటప్పుడు ఏం ఇబ్బంది ఉండదు. ఈ క్యాలెండరు, తర్వాత కృష్ణ గారు చేసినటువంటి సీడీ, తర్వాత యజ్ఞోపవీతము, బ్రహ్మచారులకైతే ఒక్క ముడి మొన్న చెప్పాను మీకు, యజ్ఞ వారికైతే గృహస్థులకైతే ఐదు ముళ్ళ యజ్ఞోపవీతం, అవన్నీ కూడా మా వాళ్ళు అందిస్తారు. అక్కడి నుంచి అందుకొని ఇటు నుంచి వచ్చి వారి చేతుల మీదుగా సర్టిఫికేట్ అందుకోండి. ఈ క్యాలెండర్లో అవి తీసుకొని వెళ్ళండి.
మూడు మనం పెళ్ళైన వాళ్ళకి మూడు, కొంతమంది ఎక్కువ ఉత్తరీయాలు
శ్రీ కె హరికృష్ణ శర్మ గారు
రేపు శ్రావణ పౌర్ణమి నాడు మీరు అందరూ యజ్ఞోపవీతం మార్చుకోవాలి, తెలుసు అనుకుంటాను.
సార్, అటు అటు ఉండండి, అటు ఉండండి, అటు చూడండి, అటు చూడండి. నువ్వు అక్కడే ఉండు, వాళ్ళ దగ్గర తీసేసుకుంటారు, అయిపోతుంది.
మనం చేద్దాం, వాళ్ళు
ఇట్లా వచ్చేసి తీసుకుంటారు సార్. ఇలా ఇలా వెళ్ళి అది తీసేసుకోండి. నెక్స్ట్ కామేశ్వరరావు గారు, కె కామేశ్వరరావు గారు. తర్వాత సి చంద్రశేఖర్ గారు. ఇట్లా వెళ్ళండి, ఇది తీసుకో, ఇది తీసుకో. కేవీఆర్ రాజేష్ కుమార్ గారు. ఈఎంకే కార్తీక్. తీసుకునేది తీసుకో. తోడేటి శ్రీనివాస్ గారు. శివరాం గారు.
ఎక్కడి నుంచైనా చేయొచ్చు.
శివరాం గారు ఇందాక చెప్పారు, వాళ్ళ గురించి ఏదో సడన్గా ఏదో ప్రాబ్లం వచ్చింది ఆయనకి, ఆయన చెప్పి వెళ్ళారు నాకు. చివుకుల ప్రభాకర్ శర్మ గారు.
అమ్మ అమ్మవారి మీద అవకాశం రాలేదు.
కళ్యాణదుర్గం ప్రజ్ఞేష్ గారు.
ఈ అబ్బాయి అమెరికాలో ఉంటాడండి, అమెరికా నుంచి వచ్చాడు నేర్చుకోవడానికి. ఇక్కడ వాళ్ళ నాన్నగారు అక్కడ ఉన్నారు. కమన్ వెకేషన్ అనమాట. మళ్ళీ అమెరికా వెళ్ళినా Sandhyavandanam మానకూడదు, అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి చెప్పాలి. లక్ష్మీ నరసింహారావు గారు, గంధం లక్ష్మీ నరసింహారావు గారు.
అంతే కదా, అక్కడ నలుగురికి నేర్పాలి.
అమెరికా సంకల్పం ఇచ్చారా?
ఇస్తాను, ఇవ్వలేదు, ఇవ్వాలి.
క్యాలెండర్ రమేష్, నాలుగు క్యాలెండర్లు
ఏం చేయాలి,
ఓకే.
తీసుకోండి.
ఎలా చెప్పాలి?
ఎంవి అప్పారావు గారు,
అవి కూడా తెస్తాను, తెస్తా అట్లనే.
శ్రీ ఎం కృష్ణమూర్తి గారు.
కూడా.
మిగతావి మిగతా వాళ్ళు సర్టిఫికెట్లు రాని వాళ్ళకి క్యాలెండర్లు ఇవి ఉంటాయండి, అవి కలెక్ట్ చేసుకోండి మా వాలంటీర్ల దగ్గర. అది తర్వాత ఇస్తారు. కానీ రమేష్ మన
లేకపోతే వాళ్ళు వాళ్ళు
మిగతా మా ఉపాధ్యక్షులు శర్మ గారు వేమూరి ఆనంద్ సూర్య గారికి సెలవుతో సత్కరిస్తారు. శేషగిరి గారు చిరు జ్ఞాపిక. మీరంతా మా వాలంటీర్స్ సభ్యులని
ఇంకా మళ్ళీ ఫోటో తీస్తాను.
తీశారు. నేను దగ్గరికి
మీరు కూడా వెళ్ళండి.
వచ్చిందా? Okay, thank you. రాఘవరావు గారు, రాఘవరావు గారు మా సోదరులకి ప్రసన్న కుమార్ గారు. ఈ కార్యక్రమం పదిహేను రోజుల పాటు వారు కూడా ఒక ఎంటర్ప్రినర్. ఇటురండి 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 ఇటురండి. వీరు కూడా ఒక ఎంటర్ప్రినర్ అండి. Cement and steel trading company నడుపుతున్నారు. ప్రొద్దుటూరులో హిందూ మహాసభ తరఫున ఒక ఇరవై వేల మందిని తీసుకొచ్చి వారి తరఫున పరిపూర్ణానంద స్వామి వారితో ఒక ప్రవచనం ఇప్పించారు. యాభై వేల మంది.
ప్రయత్నం. అయితే హిందువులే కాదు బ్రాహ్మణులు కూడా వర్క్ చేయండి అని మేము ప్రోత్సహిస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఇది చేయబోతారు అక్కడ. సో వారికి
ఈ మన చాగంటి కోటేశ్వరరావు మాకు దొరకట్లేదండి. మాకు ఏమన్నా రేపు నవంబర్ రెండో తారీఖు కార్తీక వన సమారాధన బ్రాహ్మణ సమ్మేళనం పదివేల మంది ఉంటారు బాచుపల్లి ఎక్స్ రోడ్స్లో, కొలను హనుమంతరెడ్డి గార్డెన్, దశమ వార్షికోత్సవం అండి సార్.
జాబ్ మేళా కూడా ఈయన సపోర్ట్ చేస్తారు, నిన్న మాట్లాడాను.
అలాగే సార్, అలా అలాగే సార్ సార్ సార్
హిందూ ఉగ్రవాదం అనుకోండి.
అది కావాలి, అది అది కావాలి.
తీవ్రవాది అది కొంచెం అది వారికి వెంకటరామయ్య గారు
ఉగ్రవాదే కరెక్ట్. తీవ్ర తీవ్రవాది ఎంతవరకు ఉగ్రవాది అవసరం బాగా చేస్తాడు.
అదే సరే, మనం ధర్మస్య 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 అధర్మస్య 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 ప్రాణినాం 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 గవాం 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 స్వస్తి.
నేను కూడా మొదటి నుంచి Sandhyavandanam చేయలేదు. గత నవంబర్ నెలలో కార్తీక మాసంలోనే ఇదే గురువు గారి దగ్గర ఇదే శిక్షణా సంస్థలో అభ్యసించాను. నేను ఆ రోజున గురువుగారు ఎదురుగుండా నేను ఒక వాగ్దానం చేశాను, నేను ప్రతిరోజు కనీసం రెండు సార్లు Sandhyavandanam చేస్తాను అని.
రమేష్ తర్వాత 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 చేయండి.
ఈ రోజు వరకు మానలేదు నేను. మీరు ఇందాక అన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నానని. ఒక విషయంగా చెప్పాలంటే నా అనుభవంలో ఇప్పుడు ఈ గత ఆరు ఏడు నెలల అనుభవంలో అది పెద్ద గొప్ప విషయం కాదు. అది మీరు ముప్పై రోజులు కష్టపడండి, ముప్పై ఒకటో రోజు నుంచి మీరు మానమన్నా మానలేరు. కాఫీలాగా మరొక దానిలాగా ఎడిక్ట్ అవుతారు. తప్పకుండా మనం మానమన్నా మానలేము. కనుక నా నా విన్నపం, ముప్పై రోజుల పాటు మీరు కష్టపడి చేయండి. ఆ తర్వాత మీరు ముప్పై సంవత్సరాలు కాదు మూడు వందల సంవత్సరాలు మనం బతికినా కానీ Sandhyavandanam చేస్తాం. అది నా అనుభవం.
వారు వారు ఒక ప్రైవేట్ కంపెనీలో జనరల్ మేనేజర్ ఫైనాన్స్గా పనిచేస్తున్నారు.
ఇన్స్టెడ్ ఆఫ్ నా టెన్షన్స్ వీటితో కూడా నేను నెలకి కనీసం అంటే పది రోజులు క్యాంపుల్లో ఉంటానండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఆ క్యాంపులో ఉన్న హోటల్లో అయినా సరే ఎక్కడున్నా నేను చేస్తున్నాను. నేను మానలేదు. కనీసం రెండు సార్లు చేస్తున్నాను. నేను సెలవు రోజు మూడోసారి చేస్తున్నాను, కానీ ఆఫీస్ టైంలో కుదరక నాకు. మరొక విషయం ఏంటంటే సార్, మనకి మానేయడానికి వంద కారణాలు ఉంటాయి, వెయ్యి కారణాలు ఉంటాయి. చేయడానికి మటుకు ఏ పనైనా సరే Sandhyavandanam కాదు, చేయడానికి మటుకు ఒకే ఒక కారణం, that is ఆసక్తి. ఆసక్తి ఉంటే మనం ఏ పనైనా చేయగలం. దీనికి వయసుతో నిమిత్తం లేదు. నేను ఇంచుమించు నాకు యాభై ఐదు యాభై ఆరు ఏళ్ళు నాకు ఈ వయసులో నేర్చుకున్నాను. మీలో కొంతమంది రిటైర్ అయిపోయిన తర్వాత నేర్చుకున్నారు. అంచేత మన సోదరులకు కూడా వయసుతో నిమిత్తం లేదు, నేర్చుకోండి అని చెప్పేసి మనం ప్రోత్సహిద్దాం.
మరొక అనుభవం సార్, నాది ఈ మధ్య ఈ మధ్య కాలంలో నాకు వచ్చిన అనుభవం. నేను కోటి గాయత్రి జపయజ్ఞంలో కూడా నేను పాలు పంచుకుంటున్నాను. రోజు సహస్ర గాయత్రి చేస్తున్నాను గత మే నెల నుంచి. చేస్తున్న నా అనుభవం ఏంటంటే, అంతకుముందు నాకు డయాబెటీస్ ఉంది పది సంవత్సరాల నుంచి. పది సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉంటే రోజు మూడు టాబ్లెట్లు వేసుకుంటున్నా, పొద్దున్న ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, బ్రేక్ఫాస్ట్, డిన్నర్, లంచ్, డిన్నర్. ఒక నెలల క్రితం వెళ్ళినప్పుడు షుగర్ లిమిట్ చాలా తక్కువ ఉన్నాయి. అప్పుడు అన్నారు మధ్యాహ్నం వేసుకునే జటామిక్ ట్యాబ్లెట్ మానేసేయండి అన్నారు డాక్టర్ గారు. మానేశాను. మానేసిన తర్వాత ఇప్పుడు కూడా నాకు కంట్రోల్లో ఉంది. మళ్ళీ పది వారం వారం రోజుల క్రితం నేను టెస్ట్ చేయించుకున్నప్పుడు కంట్రోల్లో ఉంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కంట్రోల్లో ఉంది. నేను ఇలా సహస్రగాయత్రి చేస్తున్నాను రోజును. అంతకు ముందర నేను మార్నింగ్ వాక్ చేసేవాడిని, డైట్లో కంట్రోల్లో ఉండేవాడిని, అన్ని నియమాలు అవే ఉండేవి. ఇప్పుడు అవే నియమాలు, అడిషనల్గా నేను సహస్రగాయత్రి చేస్తున్నాను. ఇది ఏమైనా కారణం అయి ఉంటుందా అని అడిగాను. సైంటిఫిక్గా ఆయన దగ్గర తెలిసిందాను. ఆయన నాన్ బ్రాహ్మణ్ డాక్టర్ అశోక్ కుమార్ అని గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఆయన ఆయన తప్పకుండా ఉంటుందని దాని impact is nothing but meditation, medica meditation is better than medication అని చెప్పేసి ఆయన చెప్పారు. అంచేత మన ఆరోగ్యం మన జపంలోనే ఉంది. కానీ మీరు అందరూ కూడా ఇటువంటి కోటి గాయత్రి యజ్ఞాలు వీటిలో పాలు పంచుకుని తప్పకుండా మీరు కూడా ఆరోగ్య ఆరోగ్యంతో చిరకాలం ఉండాలని చెప్పేసి నా అభిలాష. ఆఖరిగా మన కోరిక మీద మన విన్నపం మన్నించి ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండేటువంటి రాష్ట్ర అంతర్జాతీయ ఖ్యాతి గడించినటువంటి సూర్య గారు వచ్చి ఆయన టైంతో మనకి నాలుగు విషయాలు చెప్పినందుకు ఆయనకి thanks. Srinivasarao గారు ముఖ్యంగా ఆయనకి చాలా thanks చెప్పాలి. తర్వాత మన మనం చెప్పక్కర్లేదు అసలు, మన విజ్ఞాన శర్మ గారు లాంటి వారు దొరకడం అది మనకి గాయత్రి అనుభవ అనుగ్రహం అది. ఇదే విధంగా ఈ శంకరమఠంలో మనకి పదిహేను రోజుల పాటు ఇటువంటి కార్యక్రమం చేసుకుందుకని చెప్పేసి మనకి ఈ అవకాశం కల్పించినటువంటి ఈ ఆలయ కమిటీకి ధన్యవాదాలు. ఈ పదిహేను రోజుల పాటు రోజు ఇక్కడికి వచ్చి మన ప్రసన్న గారు ఆయనకి ధన్యవాదాలు. ఈ కమిటీ మెంబర్స్, ఇది మనం అంటున్నట్టుగా శ్రీనివాసరావు గారు లేకపోతే ఒక శ్రీరామచంద్రమూర్తి గారు వల్లే కాదు, ఇది ఏ పనైనా సరే టీం టీం ఉండాలి, కార్యవర్గం. మనం, మీరు, నేను అందరం కలిపి అందరం కలిపి మీలో కూడా మాలో వచ్చి చేరి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నా కోరిక. Thanks.
ఒక చిన్న మాట, మనం ఇవాళ ఎంత కోయిన్సిడెన్స్ అని జస్ట్ ఒక ఐడియా. మనం చేస్తున్న ఆరాధన సంధ్యోపాసన, సూర్యుడు వచ్చాడు.
పవిత్ర ఆరాధన మనం చేస్తున్నాం కాబట్టి సూర్యులు అనుగ్రహించి వచ్చారు మన దగ్గర. నెంబర్ వన్ సార్ చెప్పారు ఒకటి, ఆరోగ్యం బాగుపడుతుంది. ఇంతేకాదు, ఇవా ఇవాళ మనం చేసుకుంటున్న డిస్కషన్లో ఆనందో బ్రహ్మ అని కూడా చెప్పుకున్నాం కాబట్టి ఆనంద సూర్య గారే వచ్చేసారు. రెండో విషయం ఆరోగ్యం గురించి చెప్పుకున్నాం. పశ్యేమ శరదశతం జీవేన శరం మంత్రం చెప్పుకున్నాం మనం. నందామ శరసం మోదామ శరసం అది కూడా అవునండి. తర్వాత ఇంకోటి చెప్పుకున్నాం ఇవాళ ఇవాళ చెప్పుకున్న దాంట్లో ఏది మన వేద మనోచారి కుశలాన్న ప్రమదితవ్యం అని, ఆరోగ్యం గురించి అశ్రద్ధ వద్దు, అది కూడా ఎక్సెప్ట్. కాబట్టి గాయత్రి మంత్రాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మానుకోము అని ఇక్కడి నుంచి ప్రతిజ్ఞ చేశాము, అది నిలబెట్టుకుంటామని మళ్ళీ ఇంకో ప్రతిజ్ఞ చేసి ఇక్కడి నుంచి మీ అందరికీ స్వస్తి.